అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీతలో మనము భగవంతుని సమదృష్టితో సమదర్శనము, విశ్వంలోని అన్ని చోట్ల భగవంతుని మనము దర్శనము చేయవచ్చు అన్న ఉదాహరణకు ఎలా దర్శనం చేయవచ్చు అన్న దానికి ఉదాహరణగా ఈ చిత్రపటముని ఒకసారి గమనించండి. భగవానుడు చెప్పిన విశేషం, సమస్త జంతుజాలాలలో నా యొక్క స్వస్వరూపమును గ్రహించండి, గమనించండి, గుర్తించండి అని చెబుతున్నారు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం నా ప్రణశ్యామి సచ మే నా ప్రణశ్యతి. 6వ అధ్యాయము ఆత్మ సంయమన యోగంలో భగవంతుని గురించి ఎవరైతే తెలుసుకోవాలి అన్న పరిపూర్ణ శ్రద్ధ, భక్తి, తత్పరత ఉందో, జిజ్ఞాస, వారి కోసము భగవానుడు ఆత్మ సంయమన యోగంలో 30వ శ్లోకంలో ఇలా చెబుతున్నారు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం నా ప్రణశ్యామి సచ మే నా ప్రణశ్యతి. యహ మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్య అహం నా ప్రణశ్యామి సహ చ మే నా ప్రణశ్యతి. యహ ఏ పురుషుడైతే సర్వత్రా సకల ప్రాణుల యందును మాం ఆత్మరూపమున వ్యాపించి ఉన్న నన్ను అనగా వాసుదేవుడైన నన్ను పశ్యతి చూచును చ సర్వం అట్లే సమస్త ప్రాణులను మయి నాయందు అంతర్గతములైనట్లు పశ్యతి చూచును తస్య ఆ పురుషునకు అహం నేను సా ప్రణశ్యామి అదృశ్యుడను కాను సహా చ అతడును మే నాకు సా ప్రణశ్యతి అదృశ్యుడు కాడు. సకల ప్రాణుల యందును ఆత్మరూపమున ఉన్న నన్ను వాసుదేవుడిగా చూచు పురుషునకు అట్లే ప్రాణులన్నింటి యందును నా యందు అంతర్గతములుగా ఉన్నట్లు చూచువానికి నేను అదృశ్యుడను కాను, అతడును నాకు అదృశ్యుడు కాడు. మేము ఇరువురు ఒకరికొకరు పరస్పర అవినాభావ సంబంధము కలిగిన వారుగా ఉండెదము అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పిన భక్తుడు భగవంతునికి ఉన్న అవినాభావ సంబంధమును ఆత్మ సంయమన యోగంలో సమదర్శనము యొక్క విశేషాన్ని మనకు వివరించారు. మనము మన హిందువులు అందుకే పుట్టలోనూ భగవంతుని చూస్తారు, చెట్టులోనూ భగవంతుని చూస్తారు, నదులలోనూ చూస్తారు, పర్వతాలలోనూ చూస్తారు. సమస్తాలను చూడడం వలన వారికి భగవంతుని పట్ల అనుగ్రహము ఏదో ఒక రూపంలో ఎప్పటికీ ఒకప్పుడు తరించడానికి ఒక ఉపాసన పద్ధతి అలవడుతుంది అనడానికి ఈ భగవద్గీతలో సమదర్శనము, సర్వత్రా భగవంతుని మనము చూస్తే భగవంతుడు మనకు పట్ల, మనం భగవంతుని పట్ల అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటామనే విశేషము ఈ శ్లోకంలో మనకు తెలియజేయబడినది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.